సంగారెడ్డి జిల్లా జోగిపేటలో కాంగ్రెస్ నేతలతో పాటు కొత్త సర్పంచులు రోడ్డెక్కి కదం తొక్కారు. బీజేపీ తీరు ఏమాత్రం సరికాదని, జాతీయ ఉపాధి హామీ పథకంలో గాంధీ పేరు కొనసాగించాలని కాంగ్రెస్ శ్రేణులు నిరసనకు దిగారు. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం చట్టం స్థానంలో వికసిత్ భారత్ జీ రామ్ జీ బిల్లును తెస్తూ భారీ మార్పులు చేస్తూ బీజేపీ ప్రభుత్వం తీసుకున్న కీలక నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. జోగిపేట కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నుండి గాంధీ పార్క్ వరకు ర్యాలీ చేసి కాంగ్రెస్ నేతలు నిరసన తెలిపారు. ఈ సందర్భంగా బీజేపీ మోదీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. గాంధీ పార్క్లో ఉన్న గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి గాంధీ చిత్రపటంతో కూడిన వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా డీసీసీబీ మరియు రాష్ట్ర మార్క్ఫెడ్ డైరెక్టర్ జగన్మోహన్ రెడ్డి, మాజీ కౌన్సిలర్ సురేందర్ గౌడ్, మండలాధ్యక్షుడు బండారి శివరాజులు మాట్లాడుతూ మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని కూడా బీజేపీ పార్టీ రాజకీయం చేస్తుందన్నారు. ఉపాధి హామీ పథకంలో మహాత్మా గాంధీ పేరు లేకుండా చేయాలనే కుట్రకు బీజేపీ పార్టీ తెరలేపిందని విమర్శించారు. ఉపాధి హామీ పథకంలో మహాత్మా గాంధీ పేరును తొలగించకుండా మోదీ నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరారు. ఈ విషయంలో కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరితో వ్యవహరిస్తే కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కేంద్రానికి వ్యతిరేకంగా నిరసన ఆందోళనను ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా అందోల్ కాంగ్రెస్ పార్టీ నేతలు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నూతన సర్పంచులు, పార్టీ సీనియర్ నాయకులు, మాజీ కౌన్సిలర్లు, మండల యూత్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇషాన్ ఒకటి తీస్తే కరెక్ట్ బ్యాలెన్స్ అవుతుంది.
కాంగ్రెస్ పార్టీ దామోదర్ గారి నాయకత్వం, దామోదర్ గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ.
ఈ గాంధాదనే పట్టుకుని ఫోటో పట్టుకుని ఏం చేస్తారు? ఇంకా గాంధాదనే పట్టుకున్నారు, ఇంకేమని?
కాంగ్రెస్ పార్టీ.
ఈరోజు కేంద్రంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం మన కాంగ్రెస్ గవర్నమెంట్ తెచ్చిన జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని రద్దు చే ఆ గాంధీ గారి పేరును ఆ పథకంలోనే ఉండకూడదని కుట్రతో అందులో పేరును తీసేసి బీబీ రామ్జీ అనే పేరుతో కొత్తగా పేరు నమోదు చేసి దాన్ని రాష్ట్రపతి ఆమోదించడం కూడా జరిగింది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఇట్టి విషయంలో నిరసన తెలుపుతూ అట్టి కొత్త పేరు నమోదు చేసిన పేరును వెంటనే రద్దు చేసి తిరిగి మహాత్మా గాంధీ గారి పేరును ఉపాధి హామీ పథకంలో చేర్చాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది.